జనగామ జిల్లా కలెక్టర్ ఆఫీస్ వద్ద నిరసనకు దిగాడు ఓ వికలాంగుడు. గత 3 సంవత్సరాలుగా పెన్షన్ రాలేదంటూ పెట్రోల్ బాటిల్లో పోసుకొని నిరసన వ్యక్తం చేశారు. జనగామలోని ఆలింపూర్ గ్రామానికి చెందిన పాకాల ramesh పెన్షన్ కోసం ప్రజావాణిలో వినతిపత్రం ఇచ్చాడు. ఎన్నిసార్లు విన్నవించినా అధికారులు పట్టించుకోకపోవడం అసహనం వ్యక్తం చేస్తూ పెట్రోల్ బాటిల్లో నిరసన తెలిపారు. దీంతో అప్రమత్తమైన పోలీసులు ramesh ను అదుపులోకి తీసుకున్నారు.
12 నెల 27 తారీఖు యాక్సిడెంట్ అయిందయ్యా. సర్టిఫికెట్ 2022 9 నెలల నాకు సర్టిఫికెట్ వచ్చిందయ్యా. సర్టిఫికెట్ వచ్చినాక నెలకే రాపించిన పింఛను, 11 నెలలు రాపించిన, 2022 11 నెలల పింఛను రాపించిన. ఇగో మరి ఏది ఈ సర్టిఫికెట్ కావాలంటే కూడా తెచ్చిన, కులం సర్టిఫికెట్ ఆదాయ సర్టిఫికెట్ కావాలంటే కూడా తెచ్చి అప్లికేషన్ పెట్టిన. ఇవి కూడా ఒక 10 రోజుల్లో తెచ్చిన. ఇవి రెండు తెచ్చినాక రాపిస్తే ఇంతవరకు ఏది లేదయ్యా. అడిగితే ఏం చెప్తారు, పైనుంచి రాంది మేమేం చేయాలి, ఈ నుంచి రాంది మేమేం చేయాలి. మన ఊళ్ళో గ్రామ పంచాయతీ కారోబార్ని అడిగితే అక్కడ నేను రాసి పంపినా కారోబార్ అంటుండు.
మరి ఇప్పుడు రెండేళ్ల నుంచి.
కొత్త పింఛన్ అంటే అయ్యా మంచిగున్నోనికి వస్తుందయ్యా, నాకు మొత్తమే గతి లేదు, నేను ఏం చేసుకొని బతకాలి ఏమన్నా అని ఇలా ఏదన్నా ఒకటి తెలుపుకోవాలని వచ్చిన నేను. 2021 12 నెల.